హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న collection special western wear item అనమాట. అండ్ హోల్సేల్లో ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. హోల్సేల్ రేట్లకే మనకు వెస్ట్రన్ వేర్ అనేది ప్రొవైడ్ అవుతుంది. బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి. నేను వీడియోలో ఎలా బండిల్స్ ఎలా చూపిస్తానో అలా బండిల్ వైజ్గా తీసుకోవాలి. ఒక్క బండిల్ అయినా హోల్సేల్ రేట్లోనే ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇది పర్టికులర్గా పక్కా హోల్సేల్ అండి. క్లాత్ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి. మన షాప్ నుంచి క్లాత్ ఎలా వస్తుంది మన కస్టమర్లందరికీ తెలిసిందే. అండ్ న్యూ కస్టమర్ల కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. క్లాత్ అయితే నెంబర్ నేను ఇచ్చే రేటు దగ్గర క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా చూడండి. మొత్తం స్కిప్ చేయకుండా ఉంటే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్లో పూర్తిగా రయాన్ క్లాత్లు అనమాట. ఒరిజినల్ రయాన్ క్లాత్లు అనేది ప్రొవైడ్ చేస్తాను. అసలు మన దగ్గర మిక్సింగ్ అనేది అయితే ఉండదు. ఓన్లీ నెంబర్ ఆఫ్ క్వాలిటీతో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు, షాప్కి విజిట్ చేయొచ్చు. ఎలా చేసినా నేను చెప్పిన తగ్గట్టే క్వాలిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే కొందరు మనకు చెప్పేటప్పుడు నెంబర్ ఆఫ్ క్వాలిటీ అంటారు, కస్టమర్ షాప్కి వచ్చాక అబ్బా క్వాలిటీ బాగాలేదని డిసప్పాయింట్ అవుతారు. అలా మన షాప్లో ఎప్పుడూ జరగదండి. నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానో సేమ్ అలాగే క్వాలిటీ అనేది ప్రొవైడ్ అవుతుంది. మీరు షాప్కి వచ్చినా కూడా క్వాలిటీ విషయంలో నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తానో అలాగే ఉంటుంది. డిసప్పాయింట్ అయితే జరగదండి. చూస్తున్నారు కదా, ఇది పక్కా wholesale wholesale and western wear అనేది మీకు స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిస్తున్నాను. అయితే కొంతే అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉందండి. చక్కగా Guntur దగ్గర వారైతే షాప్కి విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ కావాలన్నా ఆన్లైన్ వీడియో కాల్, హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుందండి. ఎందుకంటే మనది పర్టికులర్గా హోల్సేల్ అనమాట. అందువల్ల నేను చెప్తున్నానండి. చూసారు కదా, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇది ఓన్లీ రయాన్ స్పన్ అనమాట. క్లాత్ నెంబర్ ఆఫ్గా ఉంటుంది, స్ట్రెచబుల్ ఇలా వస్తుంది, ఎలాస్టిక్ నడుం దగ్గర స్ట్రెచబుల్. ఇలా చక్కగా బాడీకి బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. లాంగ్ లెంత్ అనమాట. టాప్ కూడా చూసారు కదా, క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను చెప్పడంగా చక్కగా మీ Guntur దగ్గర వారైతే షాప్కి విజిట్ చేస్తే నేను చెప్పినంత క్వాలిటీ బాగుందా లేదా అనేది మీరు ఆలోచిస్తారు. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. చూసారు కదా, ఇలా ఫోర్ పీసెస్ బండిల్ అయితే వస్తుంది అనమాట. మీరు పర్టికులర్గా బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి. ఇది ఫోర్ పీసెస్ బండిల్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే పడుతుంది. రెండు వందల డెబ్బై ఇంటూ నాలుగు పీసులు అనమాట. అలా పర్టికులర్గా ఆన్లైన్ కొరియర్ సర్వీస్ అయితే కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్పేనే. ఇంకో మోడల్ ఇది కూడా కాలర్ వస్తుంది అనమాట. చక్కగా ఇక్కడ దాకా ఓపెన్ బటన్స్ అయితే వస్తాయి. ఇదిగోండి, ఇలా ఓపెన్ అవుతాయి. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేది వస్తే చక్కగా three by four hands hands కి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ అవుతుంది. అండ్ చక్కగా కింద ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. లేస్ కూడా ఉంటుంది. ఇది కూడా చక్కగా రయాన్ స్పన్ అనమాట. రయాన్ అనే స్పన్ క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది, అసలు సూపర్. దీంట్లోని ఫోర్ కలర్స్ అనమాట. ఆనియన్, And grey type and gold colour. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. చూసారు కదా, ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఈ రోజు మొత్తం కూడా వీడియో హోల్సేల్ అండి, వెస్ట్రన్ వేర్లోనే హోల్సేల్. చూసారు కదా, ఈ వీడియో మాత్రం పర్టికులర్గా హోల్సేల్ అండి. రిటైల్ అనేది సింగిల్ పీస్ అయితే ఇవ్వబడదు, అది మాత్రం బాగా గమనించండి. బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మనము రిటైల్ హోల్సేల్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాం కాబట్టి కస్టమర్స్ అడుగుతారు. కానీ ఈ వీడియో వరకు మాత్రం ఓన్లీ బండిల్ వైజ్కి అయితే మాత్రం ప్రొవైడ్ చేస్తాను. దాంట్లో సింగిల్ బండిల్ హోల్సేల్ రేటుకి అనేది రాదండి. అసలు సింగిల్ పీస్ అనేది అవైలబుల్, ఓన్లీ బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి, పక్కా హోల్సేల్. ఇది ఓన్లీ మూడు వందల రూపాయలు పడుతుంది అన్నమాట. ఈ టాప్ చూసారుగా, పూర్తిగా రయాను, చక్కగా నెట్టెడ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది అనమాట. అందు కింద lace, three by fourth hands, hands కూడా లేస్ అనేది ప్రొవైడ్ అవుతుంది చూసారా. అలాగే కింద కూడా గేర్ ఎంత అనేది ప్రొవైడ్ చేస్తారు గమనించారా. అసలు క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. అండ్ నేను చెప్పడం కాదు, చక్కగా Guntur దగ్గర వారైతే షాప్కి విజిట్ చేస్తే మీకు క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. Pink and grey, pista green, sky blue ఇలా ప్రొవైడ్ అవుతాయండి. నాలుగు మొత్తం ఐదు పీసులు అండి. ఐదు పీసులు వచ్చేసేసి ఒక్క పీసు వచ్చి మూడు వందల రూపాయలు పడుతుంది. మూడు వందలు ఇంటూ ఐదు అనమాట. మీకు ఏదైనా కావాలంటే ఇలా బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలండి. ఇది పక్కా హోల్సేల్ వీడియో అనమాట. క్యాట్లాగ్ ఇలా ఉంటుంది అనమాట. వేసుకుంటే యోగ్ పార్ట్ మొత్తం డిజైన్ ఇలా పడుతుంది. ఫుల్ టోటల్ లెంత్ ఇలాగ ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇది ఓన్లీ హోల్సేల్ వీడియో. మొత్తం మన వీడియో మొత్తం వెస్ట్రన్ వేర్ అనమాట. వెస్ట్రన్ వేరు హోల్సేల్ అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుందండి. హ్యాండ్స్ ఎలాస్టిక్ అని అవుతుంది, చక్కగా నడుము దగ్గర స్ట్రెచబుల్ అనమాట. ఇది కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. దీంట్లోని మీకు కలర్స్ అనేది చూపిస్తాను చూడండి. పర్పుల్ కలర్, ఆనియన్ కలర్, ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ కలవండి. ఇది మూడు వందలు ఇంటూ నాలుగు అనమాట. తర్వాత ఇది ఇంకో మోడల్ అనమాట. పూర్తిగా రయాన్, మన దగ్గర అంటే రయాన్ అంటే రయాన్ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఇదండి ఇలా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ అవుతుంది. Stretchable, full stretchable, L and X L size and with in double X L వాళ్ళకి కూడా సరిపోయే ఎంత అనేది ప్రొవైడ్ అవుతుంది. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. ఇలా చూసారు గేర ఎంత అనేది ప్రొవైడ్ అవుతుంది. దీనికి స్పెషల్గా అంటే బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది బాగా గమనించండి, ఇది బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇదిగోండి దీంట్లో అయితే త్రీ పీసెస్ బండిల్ అయితే ప్రొవైడ్ అయింది. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. ఇలా మూడు పీసులు అనేది కంపల్సరీ తీసుకోవాలి. మూడు వందలు ఇంటూ మూడు తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది బండిల్ వైజ్గా. చూసారు కదా, చక్కగా ఇక్కడ నడుము దగ్గర ఎలాస్టిక్ అనేది three by fourth hands, hands అనేది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. అండ్ షోల్డర్ జారకుండా కూడా చక్కగా ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది బాగా గమనించండి. చూసారు కదా మోడల్ అయితే. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం అనమాట. గేరా చూసారు కదా, ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజు వాళ్ళకి ఇది కూడా పూర్తిగా రేయాన్ అనమాట. మీరు చక్కగా చూసిన three by fourth hands, hands colour provide అవుతుంది అనమాట. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి మూడు వందల రూపాయలు పడుతుందండి. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తాను చూడండి. Maroon, blue, Blue, maroon double colours వచ్చింది. చక్కగా క్రీమ్స్ డబుల్ పీస్ పడుతుంది. గ్రీన్, గ్రే మొత్తం వచ్చేసేసి నాలుగు రెండు ఆరు ఏడు పీసులు సెట్ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. మూడు వందల ఇంటూ ఏడు అనమాట. ఇది సెట్ వైజ్ గా మాత్రమే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే లేదు, పక్కా హోల్సేల్ మోడల్ అనమాట. ఇదైతే స్పెషల్ ఎస్ సైజ్ అనమాట. మనం యాక్చువల్ గా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఎక్కువగా ఇంట్రొడ్యూస్ చేస్తాం. సంథింగ్ బై మిస్టేక్ వచ్చింది, ఎస్ సైజ్ అనేది ప్రొవైడ్ అయింది. క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత మందంగా చూడండి, మీకే చూపిస్తాను. క్లాత్ ఎంత మందంగా ఉందంటే అంత మందంగా ఉంది. రయాన్లోని ఇంత మందం బెల్ హ్యాండ్స్, చక్కగా స్ట్రెచబుల్. మీకు హ్యాండ్స్ షోల్డర్ జరగకుండా బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి త్రీ హండ్రెడ్ పడుతుంది అనమాట. కొందరు ఎస్ సైజ్ వెస్ట్రన్ టాప్స్ కావాలి మేడం అని అడిగే కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ కోసం కొన్ని మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మీకు సింగిల్ పీస్ అనేది సెట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ ఎస్ సైజ్లో కలర్స్. హోల్సేల్ వాళ్ళకి త్రీ హండ్రెడ్ మాత్రమే. Three hundred into six pieces అనమాట. ఇది బాగా గమనించండి, బండిల్ వైజ్గా మాత్రమే ప్రొవైడ్ అవుతుంది. సింగిల్ పీస్ అనేది అలౌడ్, not allowed అనమాట. అలౌడ్ కాదు, not allowed. Single piece అనేది సెట్ వైజ్గా అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది పర్టికులర్గా హోల్సేల్ వీడియో. ఇది ఒక మోడల్ అనమాట. వెస్ట్రన్ వేర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా మారుతాయి అనమాట. బాగా అబ్జర్వ్ చేయండి. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి త్రీ హండ్రెడ్ పడుతుంది అన్నాడు. బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. చక్కగా టూ లేయర్ స్టెప్స్ అనమాట. Three by fourth hands. Cloth అండి సూపర్ అండి. క్లాత్ గురించి మన షాప్ నుంచి ఎప్పుడు రిమార్క్ రాదు. మనం చెప్పే దగ్గర క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాం అనమాట. నెంబర్ ఆఫ్ క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాం. హోల్సేల్లో మూడు వందల రూపాయలకి నెంబర్ ఆఫ్ క్వాలిటీతో రయాన్లని మీరు వచ్చి చూసుకున్నా కూడా ఇబ్బంది లేదనమాట. అంత నెంబర్ వన్ క్వాలిటీ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఎందుకంటే మన మాట అనేది కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం చెప్పే రేటు తగ్గ మాట అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. ఇదిగోండి, ఇలా బండిల్స్ అనేది వస్తే dark colours, black, blue, white, మొత్తం సిక్స్ పీసెస్ బండిల్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల రూపాయలు. ఈ రోజు మొత్తం వీడియో హోల్సేల్ ఏనండి, రిటైల్ అయితే అలౌడ్ ఉండదు. ఓన్లీ సింగిల్ బండిల్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇది ఒక మోడల్ అనమాట. ఈ రోజు చెప్పాను కదా, మరీ మరీ చూస్తున్నా, ఈ రోజు వీడియో మొత్తం కూడా హోల్సేలే, పూర్తిగా రయాన్లో ప్రొవైడ్ అవుతుంది. చూసారా అసలు ఎంత బాగుందో మోడల్. ఎలాస్టిక్ ప్రొవైడ్ అవుతుంది ఇలా చక్కగా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇలా ఎలాస్టిక్ చక్కగా గ్లిప్ అనమాట పిల్లలకి. అండ్ షో బటన్ ఒకటి ఓపెన్ అవుతుంది చక్కగా, లోపల లైనింగ్ కూడా ఉంది. మనమంతా బ్రాండెడ్ ఐటమ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇది ఎక్సెల్ సైజ్, సైజు కూడా మీకు చక్కగా మెన్షన్ చేస్తాం. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల రూపాయలు పడుతుంది. దీనికి స్పెషల్గా బెల్ట్ అనేది కూడా ప్రొవైడ్ అవుతుంది. నేను చెప్పడం కాదండి, చక్కగా మీరు Guntur దగ్గర వారైతే షాపుకు విజిట్ చేయండి. ఈ క్వాలిటీస్ మీరు చూసి మీరే మీరే పెడతారన్నమాట కామెంట్స్లో, నెంబర్ వన్ క్వాలిటీలో త్రీ హండ్రెడ్లో హోల్సేల్లో ప్రొవైడ్ చేశారనేది. అలా ఉంటుంది మనం మన దగ్గర ఐటమ్ అనేది. ఇలా ఇలా బండిల్ వైజ్గా అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇదిగోండి, ఇది కనకాంబరం, ప్రతి ప్రొవైడ్ అవుతుంది, ఓకేనా? ప్రతి దానికి బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇలా సిక్స్ పీసెస్ బండిల్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది ఆరు వందలు సారీ మూడు వందలు ఇంటూ ఆరు పీసులు అనమాట. క్లాత్ సూపర్గా ఉంటుంది, పూర్తిగా రయాన్, చక్కగా X L and double X L size వాళ్ళకి చక్కగా సరిపోతుంది అనమాట. చూసారుగా ఎంత గేర్ అనేది ప్రొవైడ్ అవుతుందో. ఇది only X L and double X L అనే సైజ్ వరకు సరిపోతుందండి. హోల్సేల్ అనమాట. పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ చేస్తే పూర్తిగా రయాన్ క్లాత్ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి. వెస్ట్రన్ వేర్లో ఇది ఒక మోడల్ అనమాట. చక్కగా ఇలా మనం చూసారా, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా మనం త్రీ బై ఫోర్త్ చూస్తున్నాం బాగా ఇప్పుడు దాకా, కానీ చక్కగా ఇక్కడ దాకా వస్తుంది అనమాట. హ్యాండ్ ఇక్కడ దాకా వచ్చేసి ఇలా ఇలా షోల్డర్కి ఇక్కడ దాకా వచ్చి ఇలా చక్కగా కింద కొందరు కూడా షార్ట్ హ్యాండ్స్ కావాలనే వాళ్ళకి ఇది పాసిబుల్ అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అండ్ కింద గేరా చూసారా ఎంత ఉందో, పూర్తిగా రయాన్. రయాన్లోనే జకార్డ్ క్వాలిటీ అనమాట. క్వాలిటీ పేరు కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. క్వాలిటీ జకార్డ్ క్వాలిటీ అని చూసారా, ఇలా మెరుస్తుంటుంది రయాన్లోనే. దీన్నే జకార్డ్ క్వాలిటీ అని అంటారు. సూపర్గా ఉంటుంది అనమాట క్వాలిటీ అయితే. ఇదిగోండి లెమన్ ఎల్లో, లైట్ పింక్, పిస్తా గ్రీన్, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. బాగా గమనించండి. ఈ రోజు మొత్తం వీడియో కూడా మరీ మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. హోల్సేల్ వీడియో ఏదైనా సరే సింగిల్ బండిల్గా ప్రొవైడ్ అవుతుంది. రేట్ అయితే నేను చెప్పిన రేటే, బార్గెన్ అయితే ఉండదు. ఈ మొత్తం కూడా మీకు ఎందుకు ఓపెన్ చేశానంటే ఈ బండిల్ సింగిల్ బండిల్ అనమాట. సింగిల్ బండిల్ అని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చక్కగా రీసెలర్స్కి ఈ బండిల్ ఒకటి చేసినా కూడా రకరకాల మోడల్స్తో ప్రొవైడ్ అవుతుంది. అందుకని మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మామూలుగా ఒక డిజైన్లో త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ వస్తాయి, కానీ ఒకే డిజైన్ కలర్ మారిద్ది. ఇక్కడ అలా కాదు, కలర్ మారిద్ది, ప్యాటర్న్ మారిద్ది, డిజైన్ మారిద్ది, మొత్తం టోటల్గా మారిద్ది. కానీ సింపుల్గా బండిల్ వైజ్గా ప్రొవైడ్ చేశారనమాట. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు. చూసారా, ఇలా కాలర్ అనేది ప్రొవైడ్ అవుతుంది, రెండు బటన్స్ అంటే చక్కగా ఇక్కడ కుచ్చిల్లాగా అనమాట. Three by fourth hands, hands కూడా ఇలా బటన్. ఇక్కడ సంథింగ్ స్పెషల్ ఏంటంటే కింద ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. గమనించారా, ఇలా ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇలా మనం కట్టుకోవడానికి సపరేట్గా థ్రెడ్స్. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ అండి. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు, ఓన్లీ వెస్టర్న్ వేరే. ఈ రోజు మనం ప్రొవైడ్ చేసేయటం అంతా వెస్టర్న్ వేరు. ఎక్సెల్ సైజ్, సైజు కూడా మీకు మెన్షన్ చేస్తున్నా, ఇది ఎక్సెల్ సైజ్ అనమాట. ఇలా మోడల్స్ చూపిస్తాను. ఇది మొత్తం బండిల్ చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట బండిల్. మీకు గేరా కూడా చక్కగా డిజైన్ కూడా క్లారిటీగా చూపిస్తాను, నిదానంగా చూడండి. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది అనమాట. చక్కగా ఇలా బండిల్ వైజ్గా ప్రొవైడ్ అవుతుంది. ఇక్కడ గమనించారా, ఇలా స్టెప్స్ అనేది వచ్చింది. కానీ చక్కగా టూ బటన్స్, కాలర్, ఫ్యాన్సీ జోబు. అండ్ ఇక్కడ జోబు కూడా వచ్చిందండి, స్పెషల్గా దీని జోబు కూడా వచ్చింది. ఇలా బెల్ హ్యాండ్స్, ఇది కూడా అంతే.
ఈ మోడల్స్ అన్నీ కూడా కట్ అనమాట. ఇది బండిల్, ఇలా వచ్చే మోడల్స్ అంతా కూడా బండిల్ వైజ్గా ప్రొవైడ్ అవుతుంది. ఇలా జేబు అవుతుంది. చక్కగా జీన్స్ మీదకి, ప్లాజోస్కి, షరారాకి different item long western wear అనమాట. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు. ఇలా వస్తుంది అనమాట మోడల్.
కాల్ కాలేజెస్కి, స్కూల్స్కి వేసుకెళ్ళడానికి బాగా ఉపయోగ.
చక్కగా డైలీ వేర్కి కాలేజీ పిల్లలు వేసుకోవచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, హైట్ పిల్లలు వేసుకోవచ్చు. కానీ సైజ్ అయితే ఎక్సెల్ సైజ్. ఇది కూడా మీకు సైజ్ కూడా జాగ్రత్తగా చూపిస్తున్నా, ఎక్సెల్ సైజ్ గమనించారా? ఈ మోడల్స్ అన్నీ కూడా మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇలా బండిల్ వైజ్గా తీసుకోవాలి. ఇక్కడ ఫ్రిల్స్ అనేది ఇచ్చాడు, గమనించారా? ఇది ఇలా ఫ్రిల్స్, కాలర్, ఇది collar, three by fourth hands and back side threads. And ఇదిగోండి ఎక్సెల్ సైజ్. సైజ్ కూడా మీకు చక్కగా మెన్షన్ చేస్తున్నాను. వెస్ట్రన్ వేర్ గమనించారా? ఇది వెస్ట్రన్ వేర్ అనమాట. ఓకేనా? ఇది ఎక్సెల్ వేర్. వెస్ట్రన్ వేర్లో ఎక్సెల్ సైజ్ ఎలా ఉంటుందో మీకు చూపించాను అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్తో బండిల్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంటే అసలు చాలా బాగుందండి క్లాత్ మాత్రం సూపర్. చక్కగా మన పిల్లలకి డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఎనీ టైం యూజింగ్ అనమాట. ఇదిగోండి ఇలా చక్కగా కాలరు, షో బటన్స్ అనేది ప్రొవైడ్ అవుతాయి, బ్యాక్ సైడ్ థ్రెడ్స్. ఈ మోడల్స్ అన్ని మీకు ఎందుకు ఓపెన్ చేశానంటే రకరకాల డిజైన్స్తో బండిల్ అనేది ప్రొవైడ్ చేశాడనమాట. అందుకనే మీకు కూడా అదే బండిల్ అర్థం అవటానికని చక్కగా డిజైన్స్ అనేది ఓపెన్ చేసి చూపించి ఈ మొత్తం సెట్ వైజ్గా తీసుకోవాలి. చూసారు కదా, ఎన్ని పీసులు అనేది మీకు ఓపెన్ చేసి చూపించిన ఆ పీసులు మొత్తం కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇదిగో ఇలా ఉంటుంది మన design. Back side threads, show button వస్తుంది. ఇక్కడ కూడా కాలరు, షో బటన్. ఇది మూడు వందల యాభై రూపాయలు. చూసారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. ఇది మూడు వందల ఇరవై రూపాయలు హోల్సేల్ పడుతుంది. ఎక్సెల్ సైజ్, మీకు సైజ్ కూడా చక్కగా మెన్షన్ చేస్తున్నాం. అండ్ ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే అవుతుంది. చక్కగా three by fourth hands, హ్యాండ్స్కి లేస్ అనేది పూర్తిగా కాటన్, రియాన్ కూడా కాదండి, పూర్తి కాటన్ అనమాట. క్లాత్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను, పూర్తిగా కాటన్ టాప్ వస్తుంది. Bottle green, purple colour, navy blue, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మూడు వందల ఇరవై రూపాయలు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రేటు కూడా నేను క్లారిటీగా చెప్తున్నా, మీరు స్కిప్ చేయకుండా ఉంటే నేను చెప్పే రేట్లు అనేది మీకు అర్థమవుతాయి. మోడల్ అనమాట. వెస్ట్రన్ వేరు, చక్కగా మెడ చుట్టూ కాలరు, ఫ్రంట్ థ్రెడ్స్ లాగా వస్తే చక్కగా రౌండ్ నెక్ అనేది ప్రొవైడ్ అవుతుంది. Back side threads and three by fourth hands, హ్యాండ్స్కి నిట్టెడ్ అనమాట. క్లాత్ సూపర్ అండి. అసలు డిజైన్ చూస్తారు కదా ఎంత బాగుందో. హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు. Gold, maroon, sea green, ice cream colour, mustard colour, బ్లూ గ్రే కలర్, మొత్తం సేమ్ ప్యాటర్న్ అండి. కలర్స్ కూడా మీకు చార్ట్ అని చక్కగా చూపించాను. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి సింగిల్ పీస్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు ఇంటూ ఎనిమిది పీసులు అనమాట. మూడు వందల యాభై రూపాయలు అంటే ఎనిమిది పీసులు మీకు బండిల్ వైజ్గా కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. పూర్తిగా rayon cloth and western wear. ఎందుకంటే నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, నవరాత్రులు స్పెషల్గా అనేది మనం హోల్సేల్ వీడియో అనేది వదులుతున్నాం అనమాట. మన పండగ ఫెస్టివల్స్కి మనకి బిజినెస్ కూడా మంచి మూమెంట్ కదా, అందుకనేసి వీడియో వదులుతున్నాను. Only wholesale video. Western wear ఇది ఒక మోడల్ అనమాట. ఇది కూడా కాలర్ టైప్, చక్కగా జీన్స్ మీద పనికొస్తుంది, షరారా మీద పనికొస్తుంది, ప్లాజోస్ మీద కొనుక్కుంది, అంటే జగ్గిన్స్ మీద కూడా ప్రొవైడ్ అవుతుంది. చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్. ఇదిగోండి దీంట్లో ఈ త్రీ కలర్స్ అనేది అవైలబుల్ కలదండి. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు. ఇది బాగా గమనించి దాంట్లో ఇంకో ప్యాటర్న్, ఇది ఒక సెట్, అర్థమవుతుందా? ఇది ఒక సెట్ అనమాట. మళ్ళీ మీకు రెండో సెట్ కూడా చూపిస్తాను. ఇది కూడా మూడు వందల యాభై రూపాయలే. ఇది లాంగ్ వస్తుంది, లాంగ్ చక్కగా ఇలా క్రష్ అనమాట. కుర్చీలు అనేది ప్రౌడ్ ప్రౌడ్ అవుతాయి. అండ్ షో బటన్స్ ఇదిగోండి ఇలా ఓపెన్. గేర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. Collar type, three by fourth hands. ఇది కూడా అంతే మూడు వందల యాభై రూపాయలు. మీకు సెట్ వైజ్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఒక సెట్టే, ఓకేనా? ఇది కూడా ఒక సెట్టే. మీకు సెట్ వైజ్గా మోడల్స్ కావాలి అనుకునే వాళ్ళకి different different models, different designs అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా అంతే, చక్కగా నడుంకు బెల్ట్ అనేది వచ్చింది, గమనించారా? చక్కగా త్రీ బటన్స్, అంటే త్రీ కాదండి టోటల్ ఓపెన్. ఇది డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇది టోటల్ ఓపెన్ అవుతుంది చక్కగా సెమీ పార్ట్ వేర్ లాగా టోటల్ ఓపెన్ అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇదిగోండి త్రీ కలర్స్. ఇది కూడా మూడు వందల యాభై రూపాయలే పడుతుంది. ఇది ఇంకో ప్యాటర్న్, మీకు ప్యాటర్న్ వైజ్గా ప్రొవైడ్ చేస్తున్నాను, చక్కగా చూడండి. ఇది ఒక మోడల్, చక్కగా ఇదిగోండి ఇలా వస్తాయి బటన్స్, చక్కగా ఓపెన్ అవుతాయి మీకు. మొత్తం టోటల్ సరౌండర్ కూడా బటన్స్ ఓపెన్ అవుతాయి. చక్కగా ఓపెన్ బటన్ కావాలనేది. ఇది కూడా మూడు వందల యాభై రూపాయలు. మీకు ఏ బండిల్గా ఉంటే ఆ బండిల్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. All India courier service కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడితే సిఓడి ఆప్షన్ అయితే ఉంటుంది, ఓన్లీ ఫోన్పేనే. ఇంకో మోడల్ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీనే. త్రీ ఫిఫ్టీలోనే త్రీ బండిల్స్ అనేది ప్రొవైడ్ అవుతాయి, గమనించండి. చూసారు కదా, ఇలా వస్తాయన్నమాట మోడల్స్. ఇవి కూడా మూడు వందల యాభై రూపాయలు. ఇది ఒక బండిలు. మీకు బండిల్ వైజ్గా కావాలి అనుకుంటే చక్కగా మీకు మోడల్స్ అనేది కలర్స్ చూపించాను, చక్కగా చూసుకోండి. మీకు ప్రతి బండిల్ కూడా సెట్ వైజ్గా ఓపెన్ చేసి చూపిస్తున్నా, డిఫరెంట్ ఐటమ్ అనమాట. షార్ట్ చూసారా ఎంత గేరా వచ్చిందో.
Size double X L size. ఇదిగోండి మీకు సైజు కూడా చక్కగా చూపిస్తున్నాను. డబుల్ ఎక్స్ఎల్ కనబడుతుందా? డబుల్ ఎక్స్ఎల్ అనేది ఇదిగోండి డబుల్ ఎక్స్ఎల్. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజులో మూడు వందల యాభై రూపాయలు. కలర్స్ అలా ప్రతి మోడలు ప్రతి ప్యాటర్న్ కూడా మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను సెట్ వైజ్గా. అయితే మళ్ళీ మళ్ళీ చూస్తున్నాండి, పర్టిక్యులర్గా హోల్సేలే. ఈరోజు మన వీడియోలో ప్రొవైడ్ చేసే అన్ని హోల్సేల్ రేట్లకే. సెట్ వైజ్గా తీసుకోండి, మీ ఇష్టం, ఏ సెట్ అని తీసుకోండి. బండిల్ వైజ్గా అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇదిగోండి ఇలా వస్తే బండిల్ వైజ్గా ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు. ఇలా సెట్ వైజ్గా ప్రొవైడ్ అవుతుంది అనమాట. మీకు ఏ సెట్ కావాలంటే ఆ సెట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. మోడల్ అనమాట. ఇది చక్క లోపల సివిలెస్ వస్తుంది అండ్ స్ట్రెచబుల్. చక్క నడుం దగ్గర థ్రెడ్స్. క్లాత్ అయితే క్రష్ క్లాత్ అండి. క్రష్ కూడా స్పన్, అసలు చాలా బాగుంటుంది అనమాట. క్లాత్ కూడా కోట్ చాలా లైట్ వెయిట్. ఇలా డిఫరెంట్గా అనేది ఐటమ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది item. Full three by fourth hands అనమాట. హ్యాండ్స్ చూసారు కదా, ఇలా మొత్తం ఇలా వస్తుంది వేరియేషన్ అనేది. మోడల్ అనేది మధ్యలోకి వస్తుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. దీంట్లో పిస్తా గ్రీన్ అండ్ గ్రే కలర్, పిస్తాలో డబుల్ కలర్తో ప్రొవైడ్ అయ్యాడు ప్రొవైడ్ అయిందనమాట. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. మూడు వందల యాభై ఇంటూ నాలుగు. ఇది ఇంకో మోడల్ అనమాట. చక్కగా ఇలా ఓపెన్ టూ బటన్స్ ఓపెన్ అయితే అవుతాయి. And three by fourth hands and double layer వస్తాయి హ్యాండ్స్ కూడా. చూసారా కింద ఎంత డిఫరెంట్గా ఉంది ఐటమ్. అయితే కాటన్, ఇది వచ్చి చక్కగా కాటన్ టాప్ అనమాట. రయాన్ కాటన్ అంటారు. టాప్ అయితే కాటన్ రయాన్లో వస్తుంది. చక్కగా ఫ్యాన్సీ షో బటన్ థ్రెడ్స్ ఇచ్చి ఇలా చక్కగా ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి మోడల్. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు పడుతుందండి. And X L size, L and X L వాళ్ళకి సరిపోతుంది. ఇది కనకాంబరం. మీకు ప్యాటర్న్ కూడా చూపిస్తాను కదా. ఇది ఎలా వస్తుందంటే మిడిల్ అలాగ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా మిడిల్ ఎలా వస్తుంది. ఓకేనా, మీకు ఎక్స్ప్లెయిన్ కోసం ఒకటి చెప్పించాను. కనకాంబరం బ్లాక్ షేడ్ అండ్ లైట్ కనకాంబరం నావీ బ్లూ, పిస్తా గ్రీన్ బ్లాక్. ఈ ఈ బ్లాక్ అనేది మిడిల్ వస్తుంది, ఇలా వస్తుంది అన్నమాట middle. Brown royal blue, maroon black, pink black, ఇలా వస్తాయండి షేడ్స్ అనేది. మొత్తం సెవెన్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలండి. బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి. హోల్సేల్ వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు బండిల్ వైజ్గా తీసుకోవాలి.
ఇది వచ్చేసేసి అనమాట మార్బుల్ క్లాత్ అంటారు దీన్ని. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. ఎనీ టైం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎండాకాలం కానీ, వానాకాలం కానీ, చలికాలం ఎప్పుడైనా అవుతుంది అనమాట. క్లాత్ సూపర్గా ఉంటుంది. అండ్ ఫ్యాన్సీ మోడల్. అండ్ చూసారా, జాయింట్ కోట్ అనేది వస్తుంది. కోట్ కూడా చక్కగా జాయింట్ త్రీ లేయర్స్ టైప్లో వస్తుంది అనమాట. ఇలాగా ఇదిగోండి, ఇలాగా ఓపెన్గా వేసుకోవచ్చు. డిఫరెంట్ ఐటమ్ అనమాట. వెస్ట్రన్ వేరు మూడు వందల ఇరవై రూపాయలు. దీంట్లోనే కలర్స్ ఇస్తున్నా maroon, gold, black, black, three blacks అని వచ్చిందండి. చాలా అరుదు ఇలా రావటము. చూసారు కదా, మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. మూడు మూడు ఆరు ఏడు పీసుల బండిల్ అయితే ప్రొవైడ్ అవుతుంది. చక్కగా మోస్ట్ వాంటెడ్ అనమాట. బ్లాక్ అనేది చాలా మందికి ఇష్టం కదా. చూసారా, బ్లాక్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట ఐటమ్. ఇలా మౌంటెడ్ వాటెడ్ అనేది ఏడు పీసులు వస్తుంది. మూడు వందల ఇరవై రూపాయలు అంటే ఏడు పీసులు అనమాట. ఇది కూడా వెస్ట్రన్ వేర్ టాపే. చక్కగా షో బటన్స్ అనేది వచ్చింది. అండ్ థ్రెడ్ వర్క్ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ త్రీ బై ఫైవ్ హ్యాండ్స్ అనేది లేస్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్. చిన్న చిన్న కుచ్చులతో చక్కగా చాలా అంటే చాలా బాగుంది అసలు. సూపర్గా ఉందన్నమాట ఐటమ్. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. దీంట్లోని కలర్స్ అనేది సెండ్ చేస్తున్నాను, చక్కగా చూడండి. ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ కలదు. హోల్సేల్ వాళ్ళకి మూడు వందల డెబ్బై రూపాయలు. ఇది క్యాట్లాగ్ చూసారు కదా ఎంత బాగుందో. నేను మ్యాక్సిమం క్యాట్లాగ్ అనేది మర్చిపోతున్నానండి. ప్రతి దానికి క్యాట్లాగ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఇదిగో చూసారు కదా, డిఫరెంట్ అయితే ఐటమ్ ఉంది. మూడు వందల డెబ్బై రూపాయలు ఇంటూ ఐదు పీసులు అనమాట. ఇది కూడా చక్కగా రయాన్లోనే చాలా డిఫరెంట్ ఐటమ్. చూసారుగా ఎంత పెద్దది, ఎక్సెల్ సైజ్ అంత ఎక్సెల్ సైజ్ కన్నా కూడా మించింది. యాక్చువల్గా చెప్పండి డబుల్ ఎక్సెల్ ఎంత అనేది ఇచ్చాడు దగ్గర దగ్గరగా. ఇది కూడా వెస్ట్రన్ వేర్ అనమాట. మూడు వందల డెబ్బై రూపాయలు హోల్సేల్ వాళ్ళకి. దీన్ని స్పెషల్గా నడుంకి బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఇలా చక్కగా బెల్ట్ సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లోని కలర్స్ ఇస్తున్న mustard, parrot green, navy blue, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదిగోండి యోక్ పార్ట్ అంతా చూసారు కదా ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ థ్రెడ్ కట్టుకుంటే అండ్ ఎంట్రన్స్ యోక్ పార్ట్ మొత్తం టోటల్ టోటల్ అంటే చాలా చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉంది. మూడు వందల డెబ్బై రూపాయలు ఇంటూ నాలుగు. ఈ వీడియోలో లాస్ట్ వన్ వీడియో అనమాట. చక్కగా కాలరు, ఓపెన్ బటన్, ఒక్కటే ఓపెన్ బటన్ అవుతుందండి. చక్కగా బ్యాక్ సైడ్ థ్రెడ్స్, గేరా చూసాడు ఎంత బాగా ఇచ్చారు. అండ్ చక్కగా three by fourth hands, hands కూడా బెల్లీ హ్యాండ్స్ అనమాట. అండ్ లేస్ అనేది ప్రొవైడ్ చేస్తే క్లాత్ సూపర్గా ఉంటుందండి. చాలా మందంగా ఉంది టాప్ క్లాత్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. దీంట్లోని కలర్స్ పింక్, and blue and pista green. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఒక్కసారి యోక్ పార్ట్ మొత్తం చూసేద్దాం. బ్యాక్ సైడ్ ఎలా ఉంది చూడు, టోటల్గా సరౌండ్. చక్కగా జీన్స్ వేసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి ఐటమ్ అనేది. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. పీసులు అయితే తప్పకుండా తీసుకోవాలి. పర్టికులర్గా ఈ వీడియో మొత్తం కూడా హోల్సేల్ రేటే. మీకు మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నా అంటే ఈ వీడియో మొత్తం కూడా హోల్సేల్ రేటే. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం.